ఇది దాదాపు నూట డెబ్బై ఐదు ప్లాంట్లు పెట్టున్నాము. మేబీ ఇది నూట డెబ్బై ఐదు ఉండొచ్చు నెల్లూరు జిల్లాలో. ప్రతి ప్లాంట్ కూడా నడుస్తుంది, నడిపిస్తున్నాం. విపిఆర్ ఫౌండేషన్ తరఫున ఇది నడిపిస్తున్నామంటే ప్రతి ప్లాంట్లో మన సొంత మనుషులుగా పిల్లకాయలు కానీ పెద్దోళ్ళు కానీ ఉండారు. ఏ సమస్య వచ్చినా ఇమీడియట్గా ఫోన్ చేసి ఫలాని ఈ ప్లాంట్లో ఫలాని ఊర్లో ఈ సమస్య ఉంది సార్ అని చెప్పంగానే మా టీము ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి ఎక్కడ కూడా ఏ ప్లాంట్ కూడా ఆగకూడదు అనే ఉద్దేశంతో ఇది చేయడం. ఈ అమృతధార కార్యక్రమం కూడా ఉదయగిరి నుంచే స్టార్ట్ చేసాం. ఎందుకంటే ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పినట్టు, సురేష్ గారు చెప్పినట్టు మెట్ట ప్రాంతానికి మనం ప్రాధాన్యత ఇవ్వాలని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎప్పుడు కూడా ఉదయగిరి ప్రజలంటేనే మా గుండెల్లో ఉంటారు. ఏది స్టార్ట్ చేసినా ముందు ఉదయగిరి నుంచే స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పుడే చెప్పినట్టు ట్రైసైకిల్స్ ప్రోగ్రామ్ కూడా, ఎలక్ట్రిక్ ట్రైసైకిల్స్ ఉదయగిరి నుంచే స్టార్ట్ చేసాం. ఎందుకంటే ముందు ఉదయగిరికి మనం ఇచ్చే ప్రాధాన్యత అది. ఏ కార్యక్రమం అయినా ఉదయగిరిని స్టార్ట్ చేయాలని. ఎందుకంటే మంచి మనుషులు కూడా, అభిమానులు, మంచి మనుషులు, మన మనసున్న మనుషులు. సో ఎక్కడ పోయినా ఉదయగిరి నేను చూసేది, ఏ గ్రామం పోండి సంతోషంగా మనల్ని ముందుకు తీసుకుపోవాలని చూస్తారు. సో ఈరోజు మీకు ఎమ్మెల్యేగా మీరందరూ సురేష్ని గెలిపించడం, నన్ను ఎంపీగా గెలిపించడం కూడా మీ అందరికీ అభినందనలు. ఎందుకంటే ఎలక్షన్ తర్వాత రాలేదు ఇటు పక్కకి, కానీ ఇదే సెంటర్లో ఆ రోజు ఎలక్షన్ మీటింగ్ జరిగింది. ఈ మా కళ్ళ ముందు ఉండే సెంటరే ఎలక్షన్ మీటింగ్ ఈ ఊర్లో జరిపాము. ప్రతి ఒక్కరికి కూడా ఒకటే చెప్పేది, ప్రభుత్వం చూస్తున్నారు, సంక్షేమం, అభివృద్ధి ఈ రెండిట్ల మీదనే నడుస్తుంది మన ప్రభుత్వం. మన చంద్రబాబు నాయుడు గారు చాలా కష్టపడుతున్నాడు, ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి, అయినా మీరు చూస్తున్నారు అభివృద్ధి అనేది ముందుకు తీసుకుపోతున్నారు. సంక్షేమం కూడా అదే లైన్ పోతూ ఉంది. మొన్న ఆత్మకూరు వచ్చారు, ఎంఎస్ఎంఈ పార్క్ స్టార్ట్ చేశారు. అట్టే ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఉదయగిరికి కూడా అదే ఎంఎస్ఎంఈ పార్క్ ఒకటి తప్పకుండా ల్యాండ్ ఒక వంద ఎకరాల్లో ఈ పార్కులు తయారు చేస్తున్నారు. ఎంఎస్ఎంఈ పార్కులు, కరెంట్ కనెక్షన్లు, రోడ్లు అన్నీ వేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేసిన తర్వాతనే వాటరు అన్నీ కనెక్షన్స్ అన్నీ ఇచ్చి ఆ పార్క్స్ తయారు చేస్తున్నారు. మెయిన్ ఎందుకంటే మన ముఖ్యమంత్రులు చెప్పేది చాలామంది ఊర్లు వదిలేసి వలసగా హైదరాబాద్ అనో బెంగళూరు అన్నట్టు పోతూ ఉన్నారు. ఇక్కడనే మనము ఈ ఎంఎస్ఎంఈ పార్క్స్ పెట్టి ఇండస్ట్రీస్ చిన్న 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 ఇండస్ట్రీస్తో స్టార్ట్ అయితే ఇక్కడనే ఉద్యోగాలు కూడా మన ఊర్లో మన బయటకు పోయే వాళ్ళు కూడా కొంత సహాయం పడగలుగుతాం. మనం కూడా ఇంట్రెస్ట్ తీసుకొని ఎమ్మెల్యేగా సురేష్, ఎంపీగా నేను ఇంట్రెస్ట్ తీసుకొని ఇటువంటి పార్క్స్లో మనము చిన్న చిన్న ఇండస్ట్రీస్ కానీ తీసుకురాగలిగితే ఉద్యోగాల వసతి కూడా కల్పించగలుగుతాం. ఈరోజు చాలా సంతోషం. ప్రతి గ్రామంలో కూడా మేము పెట్టిన ప్లాంట్లు ఈరోజు ఎండుండి ఏదైనా ఉండి ప్రతి ఒక్కరు కూడా వచ్చి అది స్టార్ట్ అయిన దాకా ఉండి ప్రతి దగ్గర కూడా చాలా సంతోషంగా, మాకు చాలా సంతోషం అనిపించింది. ఇంత ఎండల్లో కూడా అందరూ నిలబడి చేపించి పంపించున్నారు. సో మీ అందరికి కూడా ధన్యవాదాలు. ఎలక్షన్లో మాకు గెలిపించిన దానికి మా ఇద్దరిని, ప్లస్ ఈరోజు మీ ఊర్లో ఈ వాటర్ ప్లాంట్ కూడా పెట్టే ఇది వచ్చింది, నాకు ఆ వసతి వచ్చింది, కల్పించారు మీరే. చాలా సంతోషం, అభినందనలు అందరికి కూడా.